హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే పిల్లలకి స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే ఇచ్చారండి. ఇంకా అందువల్ల ఈరోజు పిల్లలకి హాలిడే, స్కూల్కి వెళ్ళి ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే తీసుకోవాలి. ఇంకా అందువల్ల అయితే ఈరోజు మార్నింగే తొందరగా లేచానండి. ఇంకా పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళాలి కదనేసి ఇంకా ఇంటి ముందరంతా కూడా ఈరోజు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బయట అయితే చల్లగా ఉందండి క్లైమేట్. మా ఇంటి దగ్గర మార్నింగ్ టైంలో చల్లగా ఉంటుంది. ఒక 9 అయితే విపరీతమైన ఎండలండి. 9 నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఎండలు అయితే. బయట రావాలంటేనే చాలా భయం వేస్తుంది ఎండలకి. ఇంకా రోజు కూడా ఈ చెట్లన్నిటికి కూడా వాటరింగ్ అయితే ఇస్తూ ఉన్నానండి. ఇంకా బయట కడిగేటప్పుడే నేను మార్నింగే ఇలా చెట్లన్నిటికి కూడా వాటరింగ్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఇచ్చేసి ఇంటి ముందరంతా కూడా క్లీన్గా కడిగేసానండి. కడిగేసి ఇంక ఇంటి ముందరంతా కూడా ముగ్గు అయితే వేసుకునేసాను. ఇంకా ముగ్గు వేసుకునేసి ఇంకా మార్నింగే టిఫిన్ చేసేసి ఇంకా వంట కూడా ఒకేసారి చేసేసి ఇంకా పిల్లల్ని తీసుకొని ఒక 9:30కి అలా స్కూల్కి అయితే వెళ్ళాలండి. ఇంకా లోపలైతే ఇంక ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా ఈరోజు అయితే నిన్న మా ఆయన పెద్ద వాటర్ మిలన్ అయితే తీసుకొని వచ్చాడండి, కర్బూజకాయ. ఇంకా దాన్ని అంతా కూడా కట్ చేసేసాను మార్నింగ్. కట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే వెళ్దామని. ఇంకా పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా తింటారు కదండి, ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, ఇంకా అందువల్ల అనేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. మొత్తం కూడా కట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ తినడానికి అయితే టిఫిన్కి ఇడ్లీ దోశ చేశానండి. ఇంకా చట్నీ అయితే చేశాను, శనక్కాయల చట్నీ. ఇంకా ఇడ్లీ దోశ రెండు చేశానండి ఇంకా పిల్లలకి. ఇంకా పొద్దున్నే ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా తర్వాత వంట కూడా చేసేసానంటే మనకి ఇంకా వచ్చిన వెంటనే పెద్దగా పని ఏమంటూ ఏముండదు. ఇంకా అందువలన అయితే ఆకుకూర పప్పు చేద్దామనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ అయితే పెట్టేసి చట్నీ చేస్తూ ఉన్నానండి. ఇంకా మార్నింగ్ మొత్తం కూడా చేసేసిన తర్వాత వెళ్ళి స్నానం చేసుకుందాము, ఇంకా స్నానం చేసుకుని అట్టే బయలుదేరి వెళ్దామనేసి ఇంకా మార్నింగే ఇడ్లీ చేసి చట్నీ కూడా రెడీ చేసేస్తున్నానండి పిల్లల కోసము. ఇంకా ఆకుకూర అయితే నైట్ ఉల్చి పెట్టుకునేసాను. ఇంకా ఆకుకూర ఫ్రిడ్జ్లో అయితే ఉల్చేసి నీట్గా కడిగేసానండి. కడిగేసి ఇంకా ఆకుకూర పప్పు అయితే చేద్దామని ఇంకా ఈ పక్క ఆకుకూర పప్పుకంతా కూడా రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నానండి. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు, ఇంకా కందిపప్పు, ఇంకొద్దిగా చింతపండు అయితే వేసుకొని ఇంకా ఆకుకూరనంతా కూడా క్లీన్గా కడుక్కున్నానండి. కడిగేసి ఇంక వీటిలోకే వేసేస్తాను. కొద్దిగా వేసేసి వాటర్ పోసేసి కొద్దిగా పసుపు వేసి జీలకర్ర పౌడర్ అయితే వేస్తానండి. ఇంకా ఈ జీలకర్ర నేను మామూలుగా జీలకర్రే వేస్తాను. ఇంకా నేను పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ టైంలో డైలీ కూడా తాగుతూ ఉన్నాను. జీలకర్ర పౌడర్ తాగితే చాలా మంచిదండి ఆ వాటరు. ఇంకా అందువల్ల అయితే ఇంకా జీలకర్ర లేదని కొద్దిగా జీలకర్ర పౌడర్ అయితే వేసేసి కుక్కర్లో అయితే పెట్టేసి ఉడకబెట్టేద్దామనేసి ఇంకా కుక్కర్లో అయితే పెడుతూ ఉన్నానండి. ఇంకా మార్నింగే చేసేసి వెళ్ళిపోయామంటే ఇంకా వచ్చినాక కొద్దిగా కష్టం ఏముండదు కదండి. ఇంకా అందువల్ల అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసేసిన వెంటనే కూడా ఆకుకూర పప్పు రైస్ చేసి పెట్టేశానండి. ఇంక వచ్చి ఒరుగులు ఏమైనా వేయించుకుందాంలే నంచుకునేడానికి అనేసి ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని ఇంకా స్కూల్ దగ్గరకు అయితే వెళ్ళిపోయాను. ఇంకా మా చిన్న పాపకైతే క్లాస్ ఫస్ట్ వచ్చిందండి తను. ఇంకా లోపలికి వెళ్ళగానే ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోగానే వాళ్ళ క్లాస్ టీచర్ అయితే మా దర్శిని చూసి మీ పాప క్లాస్ ఫస్ట్ అండి అనేసి అయితే చెప్పింది. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఏమైనా కానీ ఇంకా పిల్లలు ఇలా బాగా చదువుకొని ప్రోగ్రెస్లో అట్లా ఫస్ట్ ర్యాంక్ అలా తెచ్చుకున్నప్పుడు ఆ తల్లిదండ్రులకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మా పెద్ద పాపకు కూడా మంచి మార్క్స్ అయితే వచ్చాయండి. ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళి వాళ్ళకి ఇంకా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కూడా తీసుకొని వచ్చుకున్నాము. అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వాలంటే పేరెంట్స్ని పిలిచిన తర్వాతే వాళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే ఇస్తారండి. ఇంకా పిల్లలు ఎలా చదివారు ఏంటి అనేది కూడా మనకి చెప్తారు. ఇంకా ఆ రోజు మీ పిల్లలు ఇలా చదువుతున్నారండి, ఈ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, ఇలా ఉంటున్నారు అనేసి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ స్కూల్లో చెప్తారు. ఇంకా మా చిన్న పాప అయితే క్లాస్ ఫస్ట్ వచ్చిందనేసి నాకైతే చాలా సంతోషం అనిపించింది. నా బంగారు కొండ. ఇంకా అది చదువులోనే కాదండి, అన్నిట్లో కూడా ఫస్టే తను. మొత్తం కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్లో అన్నిట్లో కూడా A+, A+ ప్రతి ఒక్క దాంట్లో యాక్టివిటీస్తో సహా మా చిన్న పాప అయితే ఏ ప్లస్సే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నా బంగారు కొండను చూసి. ఇంకా ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే తీసుకొని ఇంకా వాళ్ళ స్కూల్ కూడా మీకైతే చూపిస్తూ ఉన్నానండి. మా ఇద్దరు పిల్లలు కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేశాము. ఇంకా మా చిన్న పాప అయితే ఈ ఇయరే జాయిన్ చేశామండి. ఇంక ఇప్పుడు సెకండ్ క్లాస్కి అయితే వెళ్తుంది తను. ఫస్ట్ క్లాస్లోనే తన క్లాస్ ఫస్ట్ వచ్చింది నా బంగారు కొండ. ఇంకా మంచి మార్క్స్ అయితే తెచ్చిందండి. అన్నిట్లో కూడా ఏ ప్లస్సే వచ్చాయి మా పాపకి. వెళ్ళగానే వాళ్ళ మేడం అయితే పొగుడుతుంది, మీ పాప అన్నిట్లో కూడా ఫస్ట్ అనేసి. ఇంక చూసుకొని ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే తీసుకొని ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా ఆకుకూర పప్పు అయితే చేశాను. ఇంకా ఆకుకూర పప్పుకైతే వడియాలు ఉన్నాయండి. ఇంకా వడియాలన్నీ కూడా వేయించుతూ ఉన్నాను. ఇంకా పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా వడియాలు కావాలనేసి అంటే ఇంకా నంచుకోవడానికి వడియాలు అయితే వేయించుతూ ఉన్నానండి. ఇంకా ఆకుకూర పప్పు కూడా ఒక పక్క ఉడుకుతూ ఉంది. అంటే కుక్కర్లో పెట్టేసి వెళ్ళిపోయానండి. ఇంక వచ్చిన తర్వాత తిరగబాతు చేసుకుందాము, అప్పటికే టైం అయిపోయింది. ఇంకా పిల్లలు రెడీ చేసి ఇంక తీసుకెళ్లే లోపల ఇంకా ఇవన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టానండి. పిల్లలకి ఒరుగులు అయితే వేయించి ఇచ్చేసాను. ఇంకా రాగానే ఇంకా పిల్లలు కూడా తినేశారు. ఇంకా వాటర్ మిలను నేను మార్నింగ్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. ఇంకా దాన్ని పాప కొద్దిగా జ్యూస్ అయితే చేసి ఇచ్చాను పాపకి. ఇంకా దాన్ని పాప జ్యూస్ అయితే తింటుంది. ఇంకా చిన్న పాపకైతే దాన్ని స్పూన్తో అయితే పెట్టించాను. ఇంకా చల్లగా ఇంకా ఐస్ క్రీమ్ లాగా అయితే తింటూ ఉంది మధ్యాహ్నము. ఇంకా పిల్లలు ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసారండి. ఇంకా వాటర్ మిలన్ కూడా తింటూ ఉన్నారు. చాలా బాగుంది అసలు. ఎండకి, విపరీతమైన ఎండకి చల్లగా ఉందండి. వాటర్ మిలన్ తింటూ ఉన్నారు. ఇంకా నైట్కి అయితే ఇంకా వాటర్ మిలను తొక్కు ఉంది కదండి, అది కింద ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, దాన్ని మొత్తం కూడా తీసేసి నేను ఈరోజు హల్వా చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఇది అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి వాటర్ మిలన్ సీజన్ వచ్చినప్పుడు. ఇది చాలా బాగుంటుంది ఈ హల్వా అయితే. ఆ వైట్గా గ్రీన్గా ఉండేది మొత్తం కూడా మనం తోలు అయితే తీసేయాలండి. ఇంకా కింద వైట్ ఉంటుంది కదా, పైన రెడ్ ఉంటుంది కదండి. ఇంకా రెడ్ మనం అయితే తినేస్తాం కదా వాటర్ మిలను. ఇంకా కింద వైట్గా ఉండేది మొత్తాన్ని కూడా మనం జువేసి ఆ గ్రీన్గా ఉండేదాన్ని దాన్ని మొత్తాన్ని కూడా తురిమేసానండి నీట్గా. ఇంకా తురిమేసి మొత్తం కూడా బాగా గట్టిగా పిండేశాను, ఆ వాటర్ అంతా వచ్చేసేదాకా. ఇంకా పిండేసి కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇంకా ద్రాక్ష కానీ ముంతమామిడి పప్పు రెండింటిని కూడా బాగా నెయ్యిలోనే వేయించుకున్నాను. వేయించుకొని దీన్ని పక్కకు పెట్టుకున్నానండి. ఈ నెయ్యే ఉంది కదా, ఈ నెయ్యిలోకి మనం బాగా వాటర్ అంతా లేకుండా బాగా గట్టిగా పిండేసాను కదండి నేను వాటర్ మిలన్ది తొక్కు మొత్తం కూడా. దాన్ని నీట్గా వేసేసి ఇంకా డ్రై అయ్యేంత వరకు కొంచెంసేపు బాగా వేయించేస్తానండి. ఆ నెయ్యిలోనే వేయించామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మెత్తగా జూరుకునేస్తేనే అండి చాలా బాగుండేది. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా పిల్లలకి చాలా ఇష్టం అనేసి, ఇంకా మా పెద్ద పాపకు చాలా ఇష్టం అండి వాటర్ మిలన్ హల్వా. ఇంకా దానికోసం అయితే ఇంకా తొక్కంతా కూడా మార్నింగ్ ఎత్తి పెట్టాను. ఇంకా అది నేను చేస్తానంటే కూడా ఇంకా అది గెంటితో అయితే చూడండి ఎట్ట తిప్పుతుందో ఏమో పెద్ద వంటలు వచ్చేలాగా. ఇంకా పిల్లలకైతే చేసిస్తూ ఉన్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇది బాగుంటుంది, ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యిలోనే బాగా వేయించేస్తానండి. ఇంకా కొద్దిగా పాలు, పచ్చి పాలే వేసుకోవచ్చండి, కాంచిన పాలు వేసుకోవచ్చు, పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. ఇంకా ప్యాకెట్ పాలు ఉన్నాయి, ఆ ప్యాకెట్ పాలే కొద్దిగా అయితే వేసానండి. వేసేసి దాన్ని కూడా ఒక 10 మినిట్స్ పాటు సిమ్ములోనే పెట్టి మాడకుండా బాగా వేయించేసాను. వేయించేసి ఇంకా ఒక కప్ చక్కెర తీసుకొని ఇంకా చక్కెర మొత్తం దాంట్లో వేసేసానండి. ఇంకా అదే మనకి వాటర్ లాగా ముద్దగా అయితే అవుతుంది. ఇంకా అప్పుడు దాకా కూడా మనం బాగా గెంటితో కలబెడుతూ ఉండాలి. ఇంకా మనకి ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, రెడ్ కానీ గ్రీన్ కానీ ఏదున్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గ్రీన్ అయితే ఉంది, అందువల్ల ఈ ఫుడ్ కలర్ అయితే నేను గ్రీన్ అయితే వేసానండి. వేసేసి ఇంకోసేపు బాగా సిమ్ములోనే పెట్టి బాగా మనము అది మెత్తగా అయ్యేంత వరకు మనకు తెలుస్తుంది. ఇంకా అప్పుడు దాకా మనం బాగా ప్లేట్ మూసిపెట్టి బాగా మనము కలబెట్టుతూ ఉండాలి. అప్పుడప్పుడు ప్లేట్ మూసిపెట్టి కొద్దిసేపు బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఇంకా లాస్ట్లో మనం ఇంకా అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో ద్రాక్ష అవన్నీ కూడా వేసేసి బాగా కలిపేయాలి. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా పెద్ద పాపకైతే ఇది భలే ఇష్టం, దానికి చాలా ఫేవరెట్. ఇంకా అందువల్ల అయితే పిల్లలకి చేసి ఇచ్చానండి ఈవినింగ్ టైంలో. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పెద్ద పాప అయితే చాలా బాగుందని చెప్పింది. Bye friends.